హాయ్ ఫ్రెండ్స్, ఎట్లా ఉన్నారు? మస్తుగా ఉన్నారు కదా మీరు. మస్తుగా ఉంటేనే మేము మస్తుగా ఉండేది. చూడండి ఫ్రెండ్స్, మా ఆవులకైతే పొద్దుగులుగా గడ్డేసాను చూడండి. మస్తుగా తింటాయి ఫ్రెండ్స్. పొద్దుగునుకుతే ఈగలకు కొట్టుకుంటాయి. పొద్దుగులుగా అయితే ఇలా ప్రశాంతంగా తింటాయి. అందుకే పొద్దుగునుకంతలకే గడ్డి వేసాను చూడండి. ఈ ఆవుదూడ స్పెషల్ ఫ్రెండ్స్. ఎందుకంటారా, ఇది అడిగితే చాలు గంజు పోసేస్తుంది. అందుకే ఇది ఫేవరెట్. మా చిన్ని ఆవు దూడ, నాటు ఆవు దూడ. ఇలా అడిగితే చాలు ఫ్రెండ్స్ పోసేస్తుంది. చాలా చక్కని దూడ ఈ దూడ. ఎందుకంటారా, అమ్మా లక్ష్మి పంచితం వేయమ్మా అంటే వేసేస్తుంది. కానీ జస్ట్ ఇప్పుడే పోసింది, అదిగోండి. అందుకే మీకు చూపించలేదు. మా కోళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఎంత దర్బారుగా పడుకున్నాయో. ఇలా దీనిల కోసమే పడక వేసినట్టు ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఈ పచ్చని పొలాల మధ్యలో ఈ షెడ్, ఈ వాతావరణం సూపర్గా ఉంటుంది. ఏమంటే ఈగలు కూడా దుమ్ము దులిపేస్తాయి. ఈగలకు ఒక చిట్కా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, ఇదైతే అగ్గి. ఇది నైట్ పెట్టినది, ఇంకా ఇప్పటికీ అగ్గింది. దీని మీద రెండు కట్టెలు వేసేసి పొగ పెడితే తెల్లవారులు ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే మా సీక్రెట్ ఈగలకు. చూడండి, ఇప్పుడైతే ఎంత నీట్గా పెట్టుకుంటాయో. కొంచెం పొద్దు గునికిన తర్వాత అంతగా గలీజ్గా దొక్కుంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే కన్ను లేదు దీనికి. ఇదైతే సూటి గేదె. ఈడ మా చిన్న పిలిస్తే చాలు మా చిన్న పలుకుతాడు. ఈడ మా లక్ష్మి, లక్ష్మి పెద్ద కూతురు తిను, తన కూతురే తను పెద్దది. ఫస్ట్ ఈత ఈమె. చాలా మంచిగా ఉంది కదా. ఒంగోలు జాతి ఫ్రెండ్స్. అక్కడ కనిపిస్తుంది కదా, ఇది రెండో దూడ, కోడె దూడ. మా చిట్టి ఆవుకు, ఈ ఆవుకు పుట్టినవి. ఇది మూడవ దూడ. చూశారు కదా, ఇది ఫ్రెండ్స్ మూడవ మూడవ దూడ తరుపు దూడే. ఇది పెద్ద కూతురు, తన కొడుకు, తిను కూతురు. ఈ చిట్టి ఆవు మాకు ముగ్గురిని ప్రసాదించింది అన్నమాట. ఇది వచ్చేసి కొత్త ఎనుము ఫ్రెండ్స్. కాలైతే చూడండి ఎలా ఉందో, కుంటుతా ఉంది. దీనికి ఏదో ఒకటి ఇంజెక్షన్ వేపియాలా. సపోజ్ ఇది కటిక్కు పోతున్నది ఫ్రెండ్స్. కటిక్కు ఇరవై వేలకు కొనుక్కున్నారు. కానీ మేము కటిక్కు ఇవ్వడం ఇష్టం లేదు, పాలు ఇస్తుంది ఒంటిపూట అని ఇరవై రెండు వేలు రెండు వేలు ఎగస్ట్ ఇచ్చేసి మేము తీసుకున్నాము.
తీసుకున్న దానికి ఒంటి పూట ఇస్తున్నది, పొద్దున మాత్రం ఇస్తున్నది. ఇప్పుడు రెండు పూట్ల ఇస్తుంది పాలు. సాయంకాలం లీటర్కి జాస్తి ఇస్తుంది, పొద్దున్న రెండు లీటర్లు ఇస్తుంది ఫ్రెండ్స్. చూడండి, పాపం తిను మా దగ్గరికి రాకోకుంటేనా ఖచ్చితంగా ఈ ఏళ్ళకు కటిగోళ్ళు అయితే అమ్మేసిండ్రు. చూడండి, తనకి అదృష్టం ఉండాలి ఏదానికైనా. అదృష్టం ఉంది, తినురుడం అనేది ఉంది, అందుకే అలా వచ్చేసింది మా దగ్గరికి. చూడండి, ఈ పచ్చని పొలాల మధ్యలో ఈ ఆవు దూడలు, ఈ షెడ్. ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రాజు గీత.